అందరికీ హాయ్ అండి. Welcome to Sun Light tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ టాపిక్ పైన నేను ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, మా వీవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వీవర్స్ మనసులో ఏముంది వాళ్ళ పర్సన్ గురించి? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. కార్డ్స్ ఎగిరెగిరి పడుతున్నాయి. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. అసలు ఏమన్నా వచ్చిందండి ఫస్ట్ కార్డే? ఆహా, మీ పర్సన్ గురించి మీకు ఎంత పాజిటివ్ ఒపీనియన్ ఉందండి. అంటే వాళ్ళు పెట్టిన బాధల వల్ల అనుకుంటాను కార్డ్స్ రావడం కూడా అలా వచ్చాయి. నేను నవ్వుతున్నానని అనుకోకండి. మీ పర్సన్ మిమ్మల్ని చేసిన మోసానికి, మిమ్మల్ని పెట్టిన బాధలకి ఆ కార్డ్స్ అలా రావడంలో తప్పు లేదు. అంటే మిమ్మల్ని ఎంత టార్చర్ పెట్టారో అన్నది ఇక్కడ అర్థమవుతుంది. అందుకే మీకు అలాంటి ఒక ఒపీనియన్ ఉంది ఇక్కడ మీ పర్సన్ పైన. Bottom of the deck, <coughs> the High Priestess, Ten of Wands, Eight of Pentacle, Knight of Cups. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ మాత్రం ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారని మీ ప్రగాఢమైన నమ్మకం అండి. అంటే ఇది మీరు ప్రత్యక్షంగా చూసారా, తెలుసుకున్నారా, లేకపోతే ఎవరైనా చెప్తే విన్నారా తెలీదు, కానీ మీ మనసులో మాత్రం మీ పర్సన్ ఒక థర్డ్ పార్టీని మెయింటైన్ చేస్తున్నారు. అది మీకు తెలిసా తెలియకుండానా, ప్రత్యక్షంగానా పరోక్షంగానా తెలియదు, కానీ మీ పర్సన్ ఒక థర్డ్ పార్టీని మెయింటైన్ చేస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వల్లే నేను నా పర్సన్కి దూరం కావాల్సి వచ్చింది అని మాత్రం మీరు ఎప్పుడూ మీ మనసులో కదలాడుతున్న ఒక ఆలోచన. ఈ యొక్క థర్డ్ పార్టీ వల్లే నా పర్సన్ ఈరోజు నాకు దగ్గర లేకుండా పోయారు, ఈ థర్డ్ పార్టీ వల్లే ఈరోజు నేను ఇలాంటి స్థితిలో ఉన్నాను. అంటే గతంలో మీరు ఎలా ఉన్నారంటే ఒకరికొకరిలాగా, అంటే మీ పర్సన్ లైఫ్లో ఎవరు లేకపోయేసరికి ఆ ప్రేమనంతను మీకే ఇచ్చారు. ఆ మాట మాట్లాడే తీరే కానివ్వండి, మీకు ప్రపోజ్ చేసిన విధానమే కానివ్వండి, మిమ్మల్ని కేరింగ్గా చూసుకోవడమే కానివ్వండి, మీతో ఫోన్లో మాట్లాడడం, మీరు ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేయడం, మెసేజ్ చేయగానే రిప్లై ఇవ్వడం, అంటే వాళ్లకు ఫుల్ ఆఫ్ ప్రయారిటీ అప్పుడు మీరే. అసలు మీరు తప్ప మీ పర్సన్కి లోకమే లేదన్నట్టు ఉన్నారండి స్టార్టింగ్లో. తర్వాత ఈ థర్డ్ పార్టీ ఎవరైతే వచ్చారో, ఈ థర్డ్ పార్టీ నేను ఒక ఒకరనే చెప్పను, వాళ్ళ వర్క్ ప్లేస్లోనే కానివ్వండి, వాళ్ళ చుట్టుముట్టు ఇళ్ళ దగ్గరే కానివ్వండి, లేదు వాళ్ళ ఫ్రెండ్షిప్ సర్కిల్లోనే కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి సంబంధించి వాళ్ళు మీకు ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళే కానివ్వండి. కొందరు ఎలా ఉంటారనంటే మీ ఇద్దరి మధ్యలో బాగున్నట్టే ఉంటారు, కానీ తెలియకుండానే వీళ్ళు వాళ్ళకి మీకు థర్డ్ పార్టీ అయిపోతారు. అలాంటి వాళ్ళు కూడా చాలా ఉంటారండి. అంటే నేను ఫ్రెండ్షిప్ని తప్పు పట్టట్లేదు, కాకపోతే మంచి ఫ్రెండ్షిప్కు విలువ ఇచ్చే వాళ్ళు మీరిద్దరు కలవాలని, మీరిద్దరు హ్యాపీగా ఉంటే చూడాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కొందరు ఏంటి అని అంటే మీరు హ్యాపీగా ఉంటే చూడలేక వాళ్ళతో వీళ్ళు క్లోజ్గా ఉండి వాళ్ళతో ఒక రిలేషన్ని మెయింటైన్ చేస్తూ ఎవరైతే ఫ్రెండ్ అనుకున్నారో వాళ్ళే మీకు థర్డ్ పార్టీ అయి కూర్చుంటారు మీ లైఫ్లో. కొంతమందికి ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి, వాళ్ళే మీకు థర్డ్ పార్టీ అయి కూర్చున్నారు. అంటే ఇప్పుడు మీ మనసులో ఏంటి అని అంటే తెలిసి కొంతవరకు తెలిసి తెలియక ప్రత్యక్షంగా పరోక్షంగా అని చెప్పిన కారణమే ఇదండి. అంటే మీరు నమ్మిన మనుషులే మీకు థర్డ్ పార్టీ అయ్యారు. మీరు ప్రాణంగా అనుకున్న వ్యక్తులే మీకు థర్డ్ పార్టీ అయ్యారు మీ పర్సన్ విషయంలో. అంటే మీతో బాగానే ఉంటూ వాళ్ళతో బాగానే ఉంటూ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టుండి వాళ్ళు మీకు ప్రజెంట్ థర్డ్ పార్టీ అయి కూర్చున్నారు. మీ పర్సన్కి వాళ్ళు క్లోజ్ అయిపోయి మీకు థర్డ్ పార్టీ అయి కూర్చున్నారు. మీరు చాలా గట్టిగా నమ్ముతున్నారు మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉన్నారు అని చెప్పి. ఈ థర్డ్ పార్టీ ఉండడం వల్లే మీ మధ్య చాలా ఆర్గ్యుమెంట్స్, అంటే ఇప్పుడు వాళ్ళు మీకు ప్రయారిటీ ఇచ్చినప్పుడు మీకు బాగానే ఉంటుంది, మీరు వాళ్ళకి ప్రయారిటీ ఇస్తుంటారు, వాళ్ళు మీకు ఇస్తుంటారు, ఆ లైఫ్ చాలా చిల్గా బాగా ఉంటుంది. కానీ రాను రాను మీ పర్సన్లో వచ్చిన మార్పు ఏంటి అని అంటే మిమ్మల్ని ఏంటి ఎప్పుడు మీ పర్సన్ నువ్వు నువ్వు అని మాట్లాడే మీ పర్సన్ మీరు మీరు అని మాట్లాడడం. అంటే ఎప్పుడు నా సొంత మనిషి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా నువ్వు అని సంబోధిస్తారు, ఏకవచనంతో సంబోధిస్తారు. నువ్వు ఉన్నావా, నువ్వు తిన్నావా, పడుకున్నావా, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఇలా ఏకవచనంతో మాట్లాడతారు. ఎప్పుడైతే ఆ మనిషి నాకొద్దు, నా జీవితంలో అంత స్పెషల్ పర్సన్ కాదు వాళ్ళు అనుకుంటారో అప్పుడే ఒక గౌరవంతో కూడిన ఒక పదం బయటకు వస్తుంది. అంటే గౌరవంతో నేను మాట్లాడదని చెప్పట్లేదు, కానీ ఒక రిలేషన్లో ఉండి ఇద్దరు మనుషుల మధ్య నువ్వు నువ్వు అని సంబోధించడంలో ఆ తెలియని ఒక ప్రేమ అనేది ఉంటుంది. మీరు మీరు అని సంబోధించడంలో ఆ దూరం అనేది కనిపిస్తుంది. మిమ్మల్ని మీ పర్సన్ అలా సంబోధించడం ఎవరు ఎట్లా ఎలాగంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు అనడం, మీరు ఎక్కడ ఉన్నారు అనడం, మీరు ఫోన్ చేశారా అనడం, అంటే ఎక్కువగా మిమ్మల్ని ఒక గౌరవవాచకంతో సంబోధించడం అనమాట. ఎప్పుడు గౌరవంగా సంబోధం ఎవరిని చేస్తాము? మనకన్నా వయసులో పెద్దవాళ్ళని, లేదు మనకు ఎక్కువగా పరిచయం లేని వాళ్ళని, అంటే మనతో చాలా తక్కువ డిస్టెన్స్ ఉన్న వాళ్ళని, మనతో క్లోజ్నెస్ తక్కువగా ఉన్న వాళ్ళని, బాగున్నారా, తిన్నారా, ఉన్నారా, ఇలా సంబోధిస్తాం. కానీ ఇక్కడ మీ పర్సన్ కూడా సేమ్ అదే చేశారు. అంటే మీరనే వాళ్ళు వాళ్ళ లైఫ్లో లేరు అన్నట్టుగానే బిహేవ్ చేశారు. దానివల్ల మీకు ఏంటి అని అంటే ఇగ్నోర్ చేయడం, చీట్ చేయడం, అంటే ఇక్కడ ఉన్నానని చెప్పి అక్కడ లేకపోవడం, సరే, మీకు వర్క్ ప్లేస్లో ఉన్నానని మీతో చెప్పారే అనుకోండి, మీరు అవసరం ఉండి ఆ వర్క్ ప్లేస్కి వెళ్తే మీ పర్సన్ అక్కడ ఉండరు, ఇంకెక్కడో ఉంటారు. ఇప్పుడు సపోజ్ నేను వాళ్ళు పనిచేసే ఆఫీస్ దగ్గరనే ఉన్నానని చెప్పడం, మీరు అక్కడికి వెళ్ళడం, అక్కడ లేకపోవడం, లేదు నేను ఒక హోటల్ దగ్గరే ఉన్నానని చెప్పడం, మీరు సరే కలవాలి మాట్లాడాలి అర్జెంట్ ఉందంటే అక్కడికి వెళ్ళడం, మీరు అక్కడ కనిపించకపోవడం, అంటే ఇగ్నోర్ చేయడం, చీట్ చేయడం, మీతో అబద్ధాలు చెప్పడం, అవసరం ఉంటే మాత్రమే మీతో మాట్లాడడం. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంది మీతో అంటే ఆ క్షణం మీతో తీయగా అసలు నోట్లో బెల్లం గడ్డేసినట్టు మాట్లాడతారు. మీతో అవసరం లేదనుకోండి నోట్లో వెలక్కాయ పెట్టినట్టే మాట్లాడతారు. అలా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, దూరం పెట్టడం, ఈ థర్డ్ పార్టీ ఎవరైతే వాళ్ళ లైఫ్లోకి వచ్చారో అప్పటి నుంచి మీ పర్సన్లో చేంజెస్ వచ్చాయని మీరు అనుకుంటున్నారండి. అందుకే మీ మధ్య ఈ ఆర్గ్యుమెంట్స్, గొడవలు, విపరీతమైన ధోరణి, మాట మాట పట్టింపులు, వాళ్ళు గట్టిగా అరవడం, మీ మీద చికాకు పడడం, నువ్వేంటి అనడం, నువ్వెంత అనడం, అసలు నా లైఫ్లో నువ్వు లేనే లేవు అనడం, నీకు నేను అంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరమే లేదనడం, మీరు ఏదైనా చనువుగా మాట్లాడితే ఏం చేస్తున్నావు, మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదైనా మీరు అడుగుతూ ఉంటే నీకేం అవసరం, నా పర్సనల్ నీకెందుకు, నా ఇంట్లో వాళ్ళు ఏం చేస్తే నీకెందుకు, అసలు నీతో నాకేంటి సంబంధం, ఇలాంటి మాటలు మాట్లాడి చేసేసరికి ఇంకా మీకు అసలు చాలా బాధ అనిపించింది. అందుకే ఈ ఆర్గ్యుమెంట్స్, గొడవలు అవుతున్నాయని మీరు అనుకున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తున్నారు అన్న విషయాన్ని మీరు చాలా తొందరలో పసిగట్టారండి. కాకపోతే మీ దురదృష్టం ఏంటి అని అంటే, మీకు మీరు పసిగట్టినా కూడా మీ మనసు మాత్రం మీ పర్సన్ వదులుకోవడానికి సిద్ధంగా లేదు. అది ప్రాబ్లం ఇక్కడ మీకు. మీకు అనిపిస్తోంది నా పర్సన్ థర్డ్ పార్టీని మెయింటైన్ చేస్తున్నారు, నన్ను దూరం పెడుతున్నారు, నన్ను మోసం చేస్తున్నారు, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, వాళ్ళ పర్సనల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, నన్ను దూరం పెడుతున్నారు, నాతో అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడుతున్నారు, అవసరం ఉంటే మాత్రమే మాట్లాడుతున్నారు, ఇవన్నీ మీకు తెలుస్తున్నాయి. కాకపోతే ఇక్కడ మీ మనసు అనేది ఒప్పుకోవట్లేదు. ఎందుకు అనంటే మీ పర్సన్ మీద మీరు చాలా హోప్స్ పెట్టుకున్నారు, చాలా డిపెండ్ అయి ఉన్నారు కనుక మైండ్ చెప్తోంది ఈ పర్సన్ కరెక్ట్ కాదు నీకు, ఈ పర్సన్ మోసంతో కూడిన మనిషి అని మైండ్ చెప్తోంది. కానీ మనసు ఏం చెప్తోంది అని అంటే, ఈ పర్సన్ని నేను ఇంత ఇష్టపడ్డాను కదా, ఈ పర్సన్ లేకపోతే నేను బతకలేనేమో అన్న ఒక భయానికి మీ మనసు గురైంది. అందుకు ఈ పర్సన్ వదులుకోవడానికి మీరు మర్చిపోవడానికి కూడా మీకు చేతనవ్వట్లేదు. మీరు ఆలోచిస్తూనే ఉన్నారు మీ పర్సన్ గురించి. అంటే వాళ్ళు మీకు చూపించిన మంచి ఒక 10% ఉంటే వాళ్ళు మీకు చేసిన డ్యామేజే 90%. మీకు ఆ 10% గుర్తొస్తుంది, ఈ 90% గుర్తొస్తుంది. 90% గుర్తొచ్చినప్పుడు ఏంటి అని అంటే తెలియని ఒక కోపం వస్తుంది మీకు, ఆవేశము అసలు కట్టలు తెంచుకుంటుంది. ఏంటి ఈ పర్సన్ వచ్చి నా లైఫ్ని అంతా డిస్టర్బ్ చేసేశారు, అసలు ఈ పర్సన్ రాకముందు మీరు ఎలా ఉన్నారనంటే మీ జీవితం మీదండి. మీరు ప్రశాంతంగా మీ పని చేసుకున్నారా? హ్యాపీగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నారా? రెండు పూటలు తిన్నారా? జాలీగా బయటికి వెళ్ళేసి వచ్చారా? హ్యాపీగా నైట్ కాగానే తిని పడుకున్నారా? ఫుల్గా నిద్రపోయారా? మార్నింగే ఫ్రెష్గా లేచారా? ఇలాంటి ఒక జీవితం మీది. అంటే మీ కుటుంబానికి సంబంధించిన పనులు మీరు చేసుకోవచ్చు. కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత అది తెలియని ఒక ఆనందం మీలో ఎక్కువ ఓవర్ లోడ్ అయిపోయి దానివల్ల ఏంటి అంటే పక్క వాళ్ళతో ఎక్కువగా మాట్లాడకపోయేవాళ్ళు మీరు. ఇప్పుడు మీ మనసులో ఆనందం ఎక్కువైపోతే మీ పర్సన్ మిమ్మల్ని హ్యాపీగా చూసుకొని మీకు అన్నీ అవి ఇవి కబుర్లు చెప్తూ మీతో హ్యాపీగా మాట్లాడితే ఆ హ్యాపీనెస్లో కూడా మీరు మీ మీ మీకు సంబంధించిన వాళ్ళని పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. అంటే ఇంకా అప్పుడు ఇంకా నాకు పెద్దగా అవసరం లేదులే, నా పర్సన్ నాతో హ్యాపీగా ఉంటున్నారు కదా, నాకు టైం అంతా ఇక్కడే సరిపోతుంది, ఇంకా నేను వాళ్ళతో ఏం మాట్లాడేది అని ఫ్రెండ్స్ను దూరం పెట్టారు, ఫ్యామిలీ మెంబర్స్ని దూరం పెట్టారు, కెరియర్ని దూరం పెట్టారు. మీకు సంబంధించిన మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ మొత్తాన్ని మీరు పక్కన పెట్టేశారు. ఎందుకు అంటే మీ పర్సన్ మీకు అంత హ్యాపీనెస్ ఇచ్చారు అప్పుడు. అందుకే మీ పర్సన్తో మీరు అంతా దూరం పెట్టేశారు. మీ పర్సన్ మాత్రమే కావాలనుకున్నారు. ఈ మనిషి ఒక్కరు నా జీవితంలో ఉంటే చాలు ఇంకా నాకు ప్రపంచం అనుకున్నారు. కానీ తర్వాత ఏంటి అని అంటే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టిన తర్వాత, మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన తర్వాత, థర్డ్ పార్టీకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు కూడా మీ ఫ్రెండ్స్తో కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, మీ కెరియర్ పట్ల కానీ దృష్టి పెట్టలేకపోతున్నారు. అప్పుడేమో సంతోషంతో పెట్టలేకపోయారు, ఇప్పుడేమో బాధతో పెట్టలేకపోతున్నారు. నిజంగానేనండి, మీరు విపరీతమైన బాధలో ఉన్నప్పుడు మీ ఫ్రెండే ఒకరు వచ్చి ఏమైందిరా బయటికి వెళ్దామని అంటే వెళ్తారా మీరు? ఇక్కడ మనసు భారంగా ఉన్న తర్వాత కాళ్ళు అడుగులేస్తాయా? వేయవు. వాళ్ళతో హ్యాపీగా మాట్లాడలేరు, వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేయలేరు. పోనీ మీ ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారనుకోండి, వాళ్ళతో రెండు మాటలు హాయిగా మాట్లాడలేరు. ఎందుకంటే బాధ గుండెల్లో నిండిపోయింది కనుక. అప్పుడేమో సంతోషం నిండిపోయి మాట్లాడలేకపోయారు, తర్వాత బాధ నిండిపోయి మాట్లాడలేకపోతున్నారు. అంటే మీ పర్సన్ గురించి మీరు ఆలోచించేది ఏంటంటే ఈ పర్సన్ ఎప్పుడూ నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. అటు ఉన్నప్పుడు డిస్టర్బ్ చేశారు, ఇటు వెళ్ళిపోయాక డిస్టర్బ్ చేస్తున్నారు. మంచిగా ఉన్నప్పుడు ఒకలాగా డిస్టర్బ్ చేశారు, దూరం పెట్టిన తర్వాత ఇంకొకలాగా డిస్టర్బ్ అవుతున్నాను, నా లైఫ్ నాకే అర్థం కావట్లేదు అన్నట్టు మీరు అనుకుంటున్నారు. మీకు మీరుగా మ్యానిఫెస్టేషన్ చేసుకుంటున్నారండి. ఎలాగనంటే నేను ఒక ఎంప్రెస్ లాగా ఉండాలి. ఇది ఒక ఆడవాళ్ళకనే కాదండి, మగవాళ్ళకు కూడా చెప్తున్నాను. నేను ఒక ఎంప్రెస్ లాగా ఉండాలి. ఎంప్రెస్ లాగా ఉండాలి అంటే ఏంటి అని అంటే నేను 10 మందికి ఆదరించాలి, నీడీ పీపుల్స్కి హెల్ప్ చేయాలి, నాకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక క్రియేటివిటీని ఏర్పరచుకోవాలి, నేను అందరితో హ్యాపీగా ఉండాలి, ఫ్రెండ్స్తో కానీ, కెరియర్లో కానీ, ఫ్యామిలీతో కానీ, నన్ను నమ్ముకున్న వాళ్ళతో కానీ అందరితో హ్యాపీగా ఉండాలి. వాళ్లకు నేను ఒక చేదోడు వాదోడుగా ఉండాలి. అంటే వాళ్లకు నేను ఒక భరోసాలాగా ఉండాలి. అలా నేను ఉండడం నాకు ఇష్టం. ఈ పర్సన్ ఇంకా నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, ఇంకా నాకు అవసరం లేదు, కనీసం నా వాళ్ళ కోసమైనా నేను బతుకుతాను. ఇన్ని రోజులు ఆ పర్సన్ కోసం బతికాను, కనీసం ఇప్పుడు నా వాళ్ళ కోసమైనా నేను బతుకుతాను. నేను ఒక ఎంప్రెస్ లాగా ఉంటాను, అందరి నోట్లో నాలుకలాగా ఉంటాను. అంటే ఒక మంచి మనిషిగా ఉంటాను. అంటే ఇంతకుముందు చెడని నేను చెప్పట్లేదండి. ఆ పర్సన్ మిమ్మల్ని బాగా చూసుకున్నప్పుడు వీళ్ళని పెద్దగా మీరు కేర్ చేయలేదు కదా. ఇప్పుడేంటి అని అంటే ఆ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ పర్సన్ కోసం ఇన్ని రోజుల నా ఫ్యామిలీని దూరం చేసుకున్నాను, నా ఫ్రెండ్స్ని దూరం చేసుకున్నాను, నన్ను ఇష్టపడే వాళ్ళందరినీ నేను దూరం చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఇదంతా అవసరమా? అందుకు నా లైఫ్లో నేను ఒక ఎంప్రెస్ లాగా ఉండాలని చెప్పి మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. అంటే ఇంకా పర్సన్ మర్చిపోవాలి, నా జీవితంలో నేను హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి, నా ద్వారా ఇంకో నలుగురు హ్యాపీగా ఉండడానికి నేను దోహదపడాలి అన్న ఆలోచన ఇప్పుడు మీ మనసులో వచ్చింది. మీరు దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే మీ పర్సన్ 100కి 200% పెద్ద మోసగాళ్ళు, మోసగత్తెలని మీరు అనుకుంటున్నారు. వాళ్ళ వల్ల ఇదంతా జరిగింది, థర్డ్ పార్టీ రావడం వల్లే మీ పర్సన్లో చేంజ్ వచ్చిందని కూడా మీరు అనుకుంటున్నారు. కానీ మీరు మారాలనుకుంటున్నారండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీ పర్సన్కి చేసిన ప్రపోజల్ వల్ల ఇక్కడ కుటుంబం కూడా డ్యామేజ్ అయింది. ఇప్పుడు నేను కుటుంబంతో హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు మీకు మీరుగా మీ పర్సన్కి మీరు ప్రపోజ్ చేసినా ఏం లాభం? ఇది 3 నాళ్ళ ముచ్చట అయింది కానీ మీతో జీవితాంతం ఉంటానన్న భరోసా మాత్రం మీ పర్సన్ ఇవ్వలేదు. 4 రోజులు పరిచయానికి 4 రోజులు ప్రేమ చూపించేసి 5వ రోజు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయిన పర్సన్ మీకు జీవితాంతం ఉంటారన్న నమ్మకం మీకు ఇప్పుడు లేదు. అంటే మీ పర్సన్ పైన మీకు ఎటువంటి నమ్మకము లేదు, మంచి వాళ్ళని ఒక దృష్టి లేదు, ఒక చీటర్, వేస్ట్ వీళ్ళు అన్న ఒక ఆలోచన మాత్రమే మీ మైండ్లో ఉందండి. మీ పర్సన్ గురించి మీ దగ్గర ఉన్న ఆలోచనలు చాలా అంటే చాలా దరిద్రంగా ఉన్నాయి. అంటే మీ పర్సన్ చేసిన పనులు అలాంటివి కనుక మీకు అంత లోపల పెయిన్, ఛీ ఇలాంటి మనిషినా నేను ఇన్ని రోజులు చేరదీసింది, ఇలాంటి మనిషి కోసమా నేను ఏడ్చింది, ఇలాంటి మనిషి కోసమా నా కెరియర్ని పక్కకు పెట్టింది, ఇలాంటి మనిషి కోసమా నేను ఇంత తాపత్రయపడింది, కానీ ఆ మనిషి నాకు ఏమి ఇచ్చారు, ఈ పర్సన్ నుంచి నాకేం వచ్చింది, కనీసం మనశ్శాంతి రాలేదు, ఒక పూట నవ్వుకునేంత హ్యాపీనెస్ లేదు, కోరుకున్న ప్రేమ రాలేదు, అసలు ఏమొచ్చింది మనిషి నుండి నాకు? ప్రతిరోజు ఏడవడము, మొత్తుకోవడము, నువ్వెంత అంటే నువ్వెంత అనిపించుకోవడము, అసలు నువ్వు నా లైఫ్లోనే లేవనిపించుకోవడము, నీకన్నా ఇంకా నాకు వేరే వాళ్ళు ఉన్నారని ఇలాంటి నెగిటివ్ మాటల్ని పడాల్సి వచ్చిందే తప్పితే మీకంటూ ఒక ప్రయారిటీ ఇచ్చి మీ ప్రేమను పొంది వాళ్ళ ప్రేమను మీకు ఇచ్చే పర్సన్ మీ లైఫ్లో లేరు అన్నది మాత్రం మీరు గట్టిగా అనుకున్నారు. ఈ ప్రపోజ్ చేయడం వల్లనే నా జీవితం ఇలాంటి స్థితికి వచ్చింది, నేను ఒక బ్యాడ్ స్టెప్ వేశానో ఏమో నా లైఫ్లో, అంటే ఈ నాకంటూ ఒక పర్సన్ ఎన్నుకోవడంలోనే నేను రాంగ్ స్టెప్ వేశాను. అంటే ముందు ముందే మనిషిని పరీక్షలు చేసి వాళ్ళనంతా అన్ని పరీక్షలు చేసి ఈ వ్యక్తి నా లైఫ్లో ఉండాలని ఎవరూ అనుకోరు. ప్రేమ తెలీదు, ఏ టైంలో ఎలా పుడుతుందో, ఏ వ్యక్తి మీద పుడుతుందో తెలీదు. అట్లా అనుకోకుండా మీ వ్యక్తి మీద మీకు అనిపించింది, మీరు ఒక ప్రపోజ్ చేశారు. కానీ చేసిన తర్వాత ఇంత డ్యామేజ్ జరిగిన తర్వాత మీ మనసుకు అనిపిస్తుంది ఏంటి అని అంటే, నా లైఫ్లో అన్నీ కోల్పోయాను, ఎస్పెషల్లీ ఫ్యామిలీని కూడా కోల్పోయాను.
కెరియర్ని కోల్పోయాను, ఫ్రెండ్స్ని కోల్పోయాను, ఆనందాన్ని కోల్పోయాను, నాకంటూ ఒక ప్రైవసీని కోల్పోయాను, సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోయాను, చివరికి ఫ్యామిలీని కూడా కోల్పోయాను. ఈ వ్యక్తి వల్ల నేను ఇన్ని కోల్పోయాను అని మాత్రం మీరు బాధపడుతున్నారండి. ఇప్పుడు ఏంటి అని అంటే కొన్ని బౌండరీస్ వేసుకున్నారు. అంటే ఒకటండి, ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ చోటుకు వెళ్ళాలని ఎవరు అనుకోరు. ఒకవేళ మీ పర్సనే మీ లైఫ్లోకి వచ్చినా చాలమ్మా చాలు నాయన, నువ్వు వచ్చి నా జీవితాన్ని ఉద్ధరించింది చాలు, నాకు నువ్వు చేసిన డ్యామేజ్ చాలు, ఇంకా ఇంతటితో చాలు, నీ జీవితం నీది, నా జీవితం నాది అని అనుకోనే స్థితిలోనే మీరున్నారు. అనుకోవాలనే అనుకుంటున్నారు. ఎవరోనండి బాగా ఎమోషనల్గా బాగా బాండింగ్ పెంచుకొని డిపెండ్ అయ్యి ఉన్నవాళ్ళు తప్ప మిగతా ప్రాక్టికల్గా మారేవాళ్ళు అంటే ఎదుటి వాళ్ళ ప్రవర్తనను బట్టి మీ ప్రవర్తన ఉంటుంది కనుక ఎదుటి వాళ్ళు ఆటోమేటిక్గా మోసం చేసే వాళ్ళని మీకు అర్థమైన తర్వాత వాళ్ళని నమ్మాల్సిన అవసరం లేదు, ఇంకా నా జీవితాన్ని ఇంకా దుర్భరం చేసుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టు మాత్రం మీరు ఉంటున్నారు. మీ పర్సన్ గురించి మీరు చేస్తున్న ఆలోచన మాత్రం చాలా 100కి 100% కరెక్ట్ ఉందండి. ఎందుకంటే ప్రతి రీడింగ్లో మీ పర్సన్ ఏంటి అనేది ఇక్కడ తెలుస్తుంది. ఫస్ట్ టైం మీరేమనుకుంటున్నారు అని తీసాం కనుక మీరు ఇలాంటి ఒక ఆలోచనతో ఉన్నారు. అంటే ఈ పర్సన్ మోసం చేసేవాళ్ళు కనుకే ఈరోజు నా జీవితం ఇలా ఉంది, థర్డ్ పార్టీని మెయింటైన్ చేస్తున్నారు కనుక ఈరోజు నేను ఇలాంటి దుస్థితిలో ఉన్నాను అని మీరు అనుకుంటున్నారండి. మీకంటూ కొన్ని బౌండరీస్ వేసుకున్నారు. మీకు భారం అనిపించినా సరే, అంటే ఆ పర్సన్ని మర్చిపోవడం మీకు భారం అనిపించినా సరే మర్చిపోవాలని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే జీవితంలో చిన్న ప్రేమనేనండి మీరు కోరుకుంది ఆ పర్సన్ నుంచి. చిన్న ప్రేమ, ఒక్క మాట, ఒక్క కనుచూపు, ఒక మంచి పలకరింపు, ఇంతే మీరు కోరుకుంది. అది కూడా మీ పర్సన్ ఇవ్వలేక పోయారు అంటే ఇంకా అవసరం లేదు, చాలు, భారం అనిపించినా మర్చిపోవడమే బెటర్ అని అనుకుంటున్నారండి. మీ మనసులో ఒక అగాధమే చెలరేగుతుంది. అంటే ఇది ఎలా ఉంటుంది అని అంటే ఎవరికి చెప్పుకోలేరు. మీ పర్సన్తో ఓపెన్ అయ్యి చెప్పుకుందామన్నా మీ పర్సన్ మీ దగ్గర ఉండరు, మీ మాట పట్టించుకుంటారని గ్యారంటీ లేదు. పేరెంట్స్తో చెప్పుకోలేరు, మీ జీవితంలో ఉన్న పర్సనల్ పర్సన్స్తో చెప్పుకోలేరు, అక్కతో చెప్పుకోలేరు, చెల్లెతో చెప్పుకోలేరు, అన్నతో చెప్పుకోలేరు, తమ్ముడితో చెప్పుకోలేరు, ఎవ్వరితో చెప్పుకోలేరు. లోపల లోపల కుమిలిపోతూ ఉన్నారు. మీరు ఎంత నాలెడ్జ్ పర్సన్ అయినా, మీకు ఎంత హై పొజిషన్ ఉన్నా కానీ ఈ ఒక్క కారణం వల్ల అందరి ముందు ఒక స్టెప్ కిందికి దిగున్నారు మీరు. అంటే వాళ్ళకి తెలియకపోయినా మీ మనసులో ఒక న్యూనతా భావం ఉంది కదా, నేను మోసపోయాను, నేను ఎందుకు నమ్మాను అన్న భావనతోనే మీ మనసు రగిలిపోతూ ఉంటే ఆటోమేటిక్గా మీ చర్యలలో తేడా వచ్చేస్తుంది, మీ యాక్టివిటీస్లో తేడా వచ్చేస్తుంది. మీరు డైలీ చేసుకునే పనుల్లో కూడా మీరు మూడిగా ఉండి మనసులో మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటే సడన్గా బయటికి వెళ్ళి ఏదైనా వస్తువు తీసుకురానంటే మీరు యాక్టివ్గా వెళ్ళి తేలేరు. ఎందుకంటే మీ మనసులో అక్కడ ఒక పెయిన్ ఉంటుంది కనుక మీరు ఏ పని పర్ఫెక్ట్గా చేయలేరు. అది ఎదుటి వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, ఏంటి మనిషి ఎప్పుడు చూడు ఇంట్లోనే పడి ఉండడం, ఏడుపు ముఖం వేసుకొని ఉండడం, వేరే పనికి వెళ్ళకపోవడం, ఏమైంది అసలు వీళ్ళకి, ఎందుకు ఇలా ఉన్నారు, ఏదైనా దయ్యం పట్టిందా ఇట్లా ఉంటున్నారు ఇంట్లో అనే దగ్గరకు వస్తుంది.
అలాంటి లోపల ఒక మనోవేదనను అనుభవిస్తున్నారు మీరు. చెప్పుకోలేని మనోవేదనను అనుభవిస్తున్నారు. ఇక్కడ మీ కెరియరు, జాబు, మీ శాలరీ, మీ హై పొజిషన్ ఏది పనిచేయట్లేదండి. మీరు మీ మనసులో ఉన్న ఆ పర్సన్ మీద మీ ఫీలింగ్స్ తగ్గి, ఆ ప్రేమ అనేది తగ్గిన రోజే మీరు ఒక మనిషిలాగా తయారవుతారు. అంటే నేను ప్రేమించద్దు అనట్లేదు, ప్రేమ వద్దు అనట్లేదు. కాకపోతే మిమ్మల్ని అంత ఒక థర్డ్ పార్టీ, కేవలం ఒక్క థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని నడి రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయిన మనిషి కోసం మీరే ఒక డెసిషన్ తీసుకోవాలండి. నేను చెప్పేది కాదు, మీరు పడిన బాధలు నాకు తెలియవు. మీరే ఒక డెసిషన్ తీసుకోవాలి. అది ఇక్కడ మాత్రం మీ మనసులో ఒక అగాధమే చెలరేగుతుందండి. మీరు కొంచెం వర్క్ పట్ల కూడా డెడికేటెడ్గా ఉండాలనుకుంటున్నారు. అంటే ఇంకా ఏంటి, ఏముందిలే నా లైఫ్లో, నేను కోరుకున్న ప్రేమ రాలేదు, నేను కావాలనుకున్న మనిషి నా దగ్గర లేరు, ఎట్టకేలకు నన్ను మోసం చేసే వెళ్ళిపోయారు, నేను మోసగించబడ్డాను ఇంకా అంతే. మోసం చేయడం, మోసపోవడం నా తప్పు. మోసం చేయడం వాళ్ళు చేస్తారు కానీ మోసపోవడం నా తప్పు. అంతగా మోసం చేసే పర్సన్కి నేను ఇంకా ఇంకా ఛాన్సెస్ ఇచ్చి ఈరోజు ఎక్కడ కాని పరిస్థితిలో ఇలా దిగులుగా ఒక్కరమే ఒంటరిగా నిలిచిపోయాను అన్న బాధ మీలో ఉంది. ఇంకా అయిపోయింది, నేను చేసే వర్క్ పైన కొద్దో గొప్ప కొంచెం నేను శ్రద్ధ పెడితే రేపు నా లైఫ్, నన్ను నమ్ముకున్న వాళ్ళ లైఫ్ బాగుంటుందన్న దృష్టితో ఇక్కడ మీరు వర్క్ పైన ఫోకస్ పెట్టారండి. మీకు ఏదైనా ఆఫర్ రావచ్చండి. అంటే ఇది వర్క్ పరంగా కావచ్చు, ఇంకే విధంగానైనా కావచ్చు. అది మేడం మేము అలా స్వీకరిస్తామా మా పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత అని అంటే నేను స్వీకరించమని చెప్పట్లేదండి. ఇక్కడ రీడింగ్ వచ్చింది కనుక చెప్తున్నాను. ఇది ఒక రిలేషన్ పరంగా నేను చెప్పట్లేదు. మీకు ఒక ఆపర్చునిటీ అనుకోండి కెరియర్ పరంగా. కాకపోతే మీకు ఒక మంచి అవకాశం మాత్రం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. ఇక్కడ మీ ఆలోచనలు మీ పర్సన్ మీద టోటల్గా మీ మనసుకి ఎంత గాయమైందో, మీ మనసు ఎంత బాధపడిందో దానికి నిదర్శనమే ఇదంతా రీడింగ్ అండి. అంత బాధపడుతున్నారు కనుకనే అలాంటి రీడింగ్ వచ్చింది. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.